హలో అండి, welcome to all. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ దోసకాయ కాంబినేషన్ అండి. రొటీన్గా బెండకాయ తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, పిల్లలకైతే ఇలా దోసకాయతో చేసి పెట్టండి. కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాము. ఇక్కడ నేను దోసకాయ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, బెండకాయ ముక్కల్ని తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేద్దామండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకుందాము. ఈ ఉల్లిగడ్డ ముక్కలు అనేవి బాగా ఫ్రై కావాలండి. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. దోసకాయ అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి తొందరగా ఉడకదు కదా, అందుకే ఫస్ట్ దోసకాయ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. ఇలా కాస్త దోసకాయ ముక్కలు కూడా బాగా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఈ బెండకాయ దోసకాయ అనేది కాసేపు ఉడకనిద్దామండి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడకనిద్దాము. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒకటి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ టమాటా ముక్కలు మగ్గే వరకు బాగా ఉడకనిద్దామండి. టమాటాలు అనేవి సాఫ్ట్గా మగ్గేంత వరకు. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఏమేమి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది కొంచెం టమాటాలు అనేవి ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు దీంట్లోకి కారాన్ని యాడ్ చేసుకుందాము. దీంట్లోకి వాటర్ అనేవి ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. దోసకాయ కూరకైనా ఏదైనా కాంబినేషన్ వండినా మంచిగా సూప్ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మంచిగా అన్నంలోకి కూడా మంచిగా కలుస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక 5 మినిట్స్ వరకు ఉడకనిద్దామండి. 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇలా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదా, టేస్టీ టేస్టీ బెండకాయ దోసకాయ కాంబినేషన్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. బెండకాయ తినని వాళ్ళ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే వాటితోటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. అలాగే మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.